రైళ్లను నడిపే లోకో పైలట్ల సమస్యను ప్రతిపక్ష కూటమి ఇండియా పార్లమెంట్లో ప్రస్తావిస్తుందని లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ప్రకటించారు. ఇటీవల న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో లోకో పైలట్లతో తన సమావేశం వీడియోను రాహుల్ గాంధీ ఎక్స్లో పోస్ట్ చేశారు. నరేంద్ర మోదీ సర్కార్ లోకో పైలట్ల రైలును పూర్తిగా గాడి తప్పించిందని ఆయన ఆరోపించారు. లోకో పైలట్లు 16 గంటలు బలవంతంగా పనిచేస్తూ క్యాబిన్లలో కూర్చొని వేడికి మగ్గిపోతున్నారని రాహుల్ గాంధీ పేర్కొన్నారు. లక్షలాది మంది ప్రజల ప్రాణాలు ఆధారపడి ఉన్న వారికి తమ ప్రాణాలపై విశ్వాసం లేకుండా పోయిందన్నారు. మూత్రశాలలు వంటి కనీస మౌలిక వసతులు వారికి లేవని, పనిచేసే సమయానికి పరిమితి లేదని, కనీసం సెలవులు కూడా వారు పొందలేకపోతున్నారని రాహుల్ ఆరోపించారు. ఈ కారణంగా వారు శారీరకంగా, మానసికంగా అనారోగ్యం బారిన పడుతున్నారని పేర్కొన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రైళ్లను నడిపితే లోకో పైలట్ల ప్రాణాలకు, తద్వారా ప్రయాణికుల ప్రాణాలకు అపాయమని రాహుల్ గాంధీ అన్నారు. ఇటీవల రాహుల్తో సమావేశమైన కొందరు లోకో పైలట్లు అధిక సమయం పనిచేస్తున్నామని, విశ్రాంతి దొరకడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.